Hello friends, welcome to H L N T channel. ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఫస్ట్ ఏంటంటే పిల్లలు గోరింటాకు అవైలబుల్గా లేనప్పుడు ఒక్కొక్కసారి అడుగుతారు, అంటే గోరింటాకు కావాలి అని మంక్ చేసినట్టుగా అట్లా అడుగుతారు. అడిగినప్పుడు అట్లా ఇన్స్టెంట్గా ఏదైనా బర్త్డే పార్టీ కానీ, ఏదో పండగ అప్పుడు కానీ, అప్పటికప్పుడు గుడికి వెళ్ళేటప్పుడు కానీ ప్రిపేర్ చేసుకోవాలంటే కుంకుమలో లెమన్ లెమన్ జ్యూస్ పిండుకొని అది కలిపి పెట్టేస్తే వన్ డే ఉంటుంది, ఎక్కువ ఉండదు, వన్ డేనే ఉంటుంది. ఓన్లీ మార్నింగ్ పెడితే ఈవినింగ్. అప్పటికప్పుడు ఎవరైనా ఫ్రెండ్ బర్త్డే పార్టీ అట్లా ఏదన్నా స్కూల్లో ఫంక్షన్ ఇట్లాంటివి ఉన్నప్పుడు ఇంకా అప్పటికప్పుడు ఆ బర్త్డే పార్టీ అటెండ్ అయ్యి రావడానికి లేదా గుడికి వెళ్ళి వచ్చేదానికి అట్లాంటి వాటికి ప్రిఫర్ చేయొచ్చు. ఒక్కరోజే ఉంటుంది, ఎక్కువ రోజులు ఉండదు, నో కెమికల్. ఇట్లాంటిది ట్రై చేయాలనుకుంటే తప్పకుండా ట్రై చేయొచ్చు. ఇంకా పంచదార ఇట్లాంటి వాటితో ప్రిపేర్ చేసింది మన ఛానల్లో ఉంది ఆల్రెడీ. అది కూడా అదైతే ఇంకా ఒక టెన్ డేస్ వన్ వీక్ అట్లా ఉంటుంది. అది కావాలంటే కూడా అది చూసి ప్రిపేర్ చేసుకోండి. ఇదైతే చాలా సింపుల్, టైం లేనప్పుడు మనకి అప్పటికప్పుడు పిల్లలు అడిగినప్పుడు ఇంకా వెంటనే ఏమి కష్టపడకుండా ఈజీగా కలిపి పెట్టేయచ్చు. అట్లా అప్పటికప్పుడు వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు, ఇంకా మనకు కూడా పెట్టిన సాటిస్ఫాక్షన్ ఉంటుంది, ఏమి కెమికల్ కాదు కాబట్టి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కొన్ని బిగ్ బాస్కెట్లో నట్స్ అనేది ఆర్డర్ చేసాము, అది బాక్స్లో ఫిల్ చేస్తున్నాను. మెయిన్గా ఏంటంటే ఫ్లాక్స్ సీడ్స్ ప్రతి ఇంట్లో ఉండాలి, అది రెగ్యులర్గా యూజ్ చేయాలి. ఫ్లాక్స్ సీడ్స్ హెయిర్కి ఏంటి, స్కిన్కి ఏంటి, హెల్త్కి ఏంటి చాలా మంచిది. ఫ్లాక్స్ సీడ్స్ అనేది డైలీ ఒక టేబుల్ స్పూన్ నానబెట్టుకొని తినడమా, లేదా జ్యూసులలో వేసుకొని తాగడమా, లేదా వేయించుకొని తినడమా, ఇట్లాంటి ఎట్లా ఒకట్లా ఒక్క టేబుల్ స్పూన్ కారపొడి, కారపొడి లడ్డువా, కారపొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది రీసెంట్ వీడియోస్లో కూడా నేను చేసి చూపించాను. చాలా బాగుంటుంది, పిల్లలకైనా పెద్దలకైనా అందరూ తినచ్చు. దోశ కాంబినేషన్, ఇడ్లీ కా ఇడ్లీ కాంబినేషన్ ఇట్లాంటి టిఫిన్స్ కూడా ఆ కారపొడి అనేది తినొచ్చు, చాలా హెల్దీ. ఇంకా నెక్స్ట్ వచ్చేసి లడ్డు, లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది కూడా మన ఛానల్లో ఉంది. ఫ్లాక్స్ సీడ్స్ అనేది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు డైలీ లైఫ్లో మన ఛానల్లో చూసుకుంటే ప్రతిరోజు వీడియోస్లో నేను ఫ్లాక్స్ సీడ్స్ గురించి చెప్తాను. అలాగే వీడియోస్లో జ్యూస్ చేసేటప్పుడు వీటి గురించి కూడా అన్ని జ్యూసుల్లో యూజ్ చేస్తాము. ప్రతిరోజు ఫ్యామిలీ మొత్తం ఒక్కొక్క టేబుల్ స్పూన్, ఎందుకంటే బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా చేస్తుంది, బ్లడ్ పల్చగా అవ్వడానికి, హార్ట్కి ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి, జుట్టుకి అయితే చాలా చాలా మంచిది. హెయిర్ ఎప్పుడైనా మన లోపల ఫుడ్ అనేది మంచిగా తీసుకుంటే హెయిర్కి, స్కిన్కి, మన హెల్త్కి, వెయిట్ లాస్ అవ్వడానికి చాలా మంచిది. అలాగే బాదం కూడా ఇప్పుడు చూపిస్తున్న నట్స్ అన్నీ కూడా చాలా మంచిది. బయోటిన్ డ్రింక్ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూసేద్దాము. ఒక గిన్నె తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒకటి రెండు టేబుల్ స్పూన్ వరకు ఒక ఇద్దరు ముగ్గురికి సరిపోయేంత చేస్తున్నాను క్వాంటిటీ ఫ్లాక్స్ సీడ్స్ వేసుకున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వులు, పంప్కిన్ సీడ్స్, బాదము, చియా సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్. మీరు ఇంకా కావాలంటే ఇందులో ఏమేమి యాడ్ చేసుకోవాలంటే వాల్నట్ యాడ్ చేసుకోవచ్చు, అంజీర్ యాడ్ చేసుకోవచ్చు, సీడ్లెస్ డేట్స్, ఖర్జూరాలు యాడ్ చేసుకోవచ్చు. ఇంకా వాటర్ మిలాన్ సీడ్స్ యాడ్ చేసుకోవచ్చు. ఇంకా వచ్చేసి జీడిపప్పు, ఇవన్నీ కూడా యాడ్ చేసుకొని నానబెట్టుకోవచ్చు. నేను చూపించిన వీటితో పాటు అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర ఉన్న నట్స్ మాత్రం యాడ్ చేస్తున్నాను. ఇంకొచ్చేసి వీటన్నిటిని కొద్దిగా ఒక్కసారి వాష్ చేసి ఇందులో ఇందాక కిస్మిస్ వేయడం మర్చిపోయాను. మీరు కావాలంటే బ్లాక్ కిస్మిస్ కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ఇవి ఉన్నాయి, వేసాను. నెక్స్ట్ వచ్చేసి సబ్జా సీడ్స్, చియా సీడ్స్, ఈ రెండు డిఫరెంట్, ఒకటే కాదు. దాని బెనిఫిట్స్ వేరే, దీని బెనిఫిట్స్ వేరే. నేనైతే సబ్జా సీడ్స్ మా ఇంట్లో వాడింది లేదు అసలు, నేను యూజ్ చేయను అసలు. ఎప్పుడు చియా సీడ్సే వాడతాను, ఎందుకంటే దానికంటే ఎక్కువగా దీనికి బెనిఫిట్స్ ఎక్కువ ఉన్నాయి అనిపిస్తుంది నాకు. మీరు కావాలంటే గూగుల్ సెర్చ్ చూసేయండి. సబ్జా సీడ్స్ వేరు, చియా సీడ్స్ వేరు. నేను ఎక్కువ చియా సీడ్సే యూజ్ చేస్తాను. వాటన్నిటిని ఓవర్ నైట్ నానబెట్టేశాను. రేపు మార్నింగ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది కూడా మళ్ళీ చూపిస్తాను. అది తర్వాత ఇంకా మార్నింగ్ హాట్ వాటర్ తర్వాత వెజిటేబుల్ జ్యూస్, వెజిటేబుల్ జ్యూస్ తాగడం అయిపోయిన తర్వాత నైట్ నానబెట్టిన ఆ సీడ్స్ అన్నిటితో జ్యూస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. దానికోసమని ఒక హాఫ్ చిప్ప కొబ్బరి తీసుకున్నాను. ఆ కొబ్బరి పాలు కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలని జస్ట్ ఒక చిన్న క్లిప్పింగ్, ఎవరికైనా తెలియకపోతే యూజ్ అవుతుందని చూపించాను. అట్లా చిన్న చిన్న ముక్కలుగా కొబ్బరి అంతా తీసుకొని హాఫ్ చిప్ప సరిపోతుంది. మీరు కావాలి హాఫ్ చిప్పకే మనకి హాఫ్ లీటర్ పాలు అనేది వస్తుంది. అది ఎలా వస్తాయి అనేది చూసేయండి. ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకొని ఎంత వీలైతే అంత మెత్తగా మిక్సీ పట్టుకొని వడకట్టుకోవాలి. ఇట్లా ఎన్ని టైమ్స్ మిక్సీ పట్టుకోవాలంటే ఒక three times. First time mixie పట్టుకొని మెత్తగా వడకట్టి మళ్ళీ ఆ పిప్పులో ఒక గ్లాస్ వాటర్ పోసి మళ్ళీ మిక్సీ పట్టి మళ్ళీ వడకట్టి ఇంకొకసారి ఫైనల్గా థర్డ్ టైం. ఎప్పటి వరకు అంటే ఆ కొబ్బరి అనేది మనకి వైట్ కలర్ని పోయి కొంచెం కలర్ అనేది చేంజ్ అవ్వాలి. అప్పటి వరకు అట్లా త్రీ ఒక త్రీ ఫోర్ టైమ్స్ అట్లా మిక్సీ పట్టుకుంటే ఒక హాఫ్ లీటర్ మనకి కోకోనట్ మిల్క్ వస్తాయి. లా ఫైనల్గా కూడా ఆ పిప్పి పడేయకుండా దొండకాయ ఫ్రై, బెండకాయ ఫ్రై ఏ కూర చేసుకున్నా కానీ అందులో చల్లుకోవచ్చు. దాన్ని కూడా ఎంతో కొంత అందులో కూడా ఇంకా మనకి ప్రోటీన్ అనేది ఉంటుంది కాబట్టి పడేయకోకుండా అట్లా చేయొచ్చు. లేదా చిన్న బెల్లం ముక్క వేసుకొని అట్లా కూడా తినేయచ్చు, బాగుంటుంది టేస్ట్ అనేది. ఇంకా మిల్క్ చూసుకుంటే ఒక హాఫ్ లీటర్ వరకు వస్తాయి. ఇట్లా ఒక త్రీ ఫోర్ టైమ్స్ మిక్సీ పట్టుకొని వడకట్టుకోవాలి. ఒక్కసారి వడకట్టుకోకూడదు. మనకి హెయిర్కి అప్లై చేసుకుంటున్నామంటే ఒక్కసారి వడకట్టుకొని ఒక్కసారి ఫైన్ పౌడర్గా వడకట్టుకొని ఆ థిక్ పాలు ఉంటాయి కదా అవి హెయిర్కి అప్లై చేసుకొని తర్వాత వచ్చే నీళ్ళ పాలు మామూలుగా మనం నార్మల్గా పాలల్లో కలుపుకొని తాగేయచ్చు, లేదా పిల్లలకు కూడా ఇవ్వచ్చు. ఈ పాలతో ఈ జ్యూస్ చేసుకొని మార్నింగ్ టైంలో ఇంకా ఈ జ్యూస్ ఒక గ్లాస్ తాగామంటే ఇంకా ఏ టిఫిన్ ఏది తినాల్సిన అవసరం లేదు, అంత హెల్తీ అసలుకి. జుట్టు చెప్తున్నా కదా, twenty one days hair growth challenge చేస్తున్నా కదా, దాంతోపాటు ట్వంటీ వన్ డేస్ ఈ జ్యూస్ కూడా తాగుతున్నాను. ఇక స్టార్ట్ చేశాను తాగడానికి. ఈ జ్యూస్తో పాటు నేను చెప్పే ఆ హెయిర్ గ్రోత్ ఛాలెంజ్, ఆ రెమెడీస్ చేసుకుంటూ ఉంటే హెయిర్ అనేది ఫిఫ్టీన్ డేస్లోనే మంచి రిజల్ట్ అనేది మీరు తప్పకుండా చూస్తారు. హెయిర్ ఫాల్ తగ్గుతుంది, హెయిర్ గ్రోత్ ఉంటుంది, హెయిర్ హెయిర్ సిల్కీగా మంచిగా హెల్తీగా ఉండడానికి హెల్ప్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నైట్ నానబెట్టుకున్న ఆ గింజలన్నీ మిక్సీ జార్లోకి తీసుకొని మనం వడకట్టుకున్న కొబ్బరి పాలు ఉన్నాయి కదా, అవి కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫైన్ పేస్ట్ లాగా ఎంత వీలైతే అంత. ఇంకా నేను ఇందులో ఫ్రూట్ వచ్చి బనానా యాడ్ చేస్తున్నాను. నాకు బనానా ఫ్లేవరే చాలా ఇష్టం. మీరు కావాలంటే ఇందులో కర్బూజా వేసుకోవచ్చు, ఇంకా మీకు ఏదన్నా ఫ్రూట్ ఇష్టమైతే అది వేసుకోవచ్చు. డ్రాగన్ ఫ్రూట్ ఇట్లాంటివి కూడా ప్రిఫర్ చేసుకోవచ్చు. నేనైతే బనానా ఒక్కటి వేసి చాలా మెత్తని పేస్ట్ లాగా చేసుకొని తాగేసాను. ఇంకా వచ్చేసి ఇందులో కావాలంటే హనీ వేసుకోవచ్చు, లైన్ డేట్స్ వేసుకోవచ్చు, అంటే ఖర్జూరాలు స్వీట్నెస్ కోసం. నేనైతే ఏమీ వేసుకోలేదు, అలానే తాగేసాము. ఇంకా వచ్చేసి ఇంట్లో వచ్చేసి అందరూ ఇలానే హెల్దీ హెల్దీ అని చెప్పేస్తే తాగేస్తారు. కొంచెం టేస్ట్ అటు ఇటుగా ఉన్నా కానీ ఇంకా టేస్టే కావాలి, టేస్ట్గా ఉంటేనే తాగుతాము, స్వీట్గా ఉంటేనే తాగుతాము అనేవాళ్ళు ఒక్కళ్ళిద్దరు కూడా ఉంటారు కదా, వాళ్ళ కోసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలని కూడా చూద్దాము. నేనైతే ఇలాను నాతో ఎలా ఉన్నా తాగేసే, నాకు జుట్టు అంటే ఇష్టం కాబట్టి జుట్టు కోసం ఎలా ఉన్నా తాగాలి అనుకొని ఇంకా నాతో పాటు తన్మయక్క కూడా ఉంది, మేమిద్దరం ఒక పార్టీ అనమాట. ఎలా ఉన్నా తాగేస్తాము ఇంకా జుట్టు కోసం, అది కూడా నాతో పాటు, దానికి జుట్టు అంటే ఇష్టము. ఇంకా నైని ఏంటంటే ఆమెకి టేస్ట్ ఉండాలి, హెల్దీ హెల్దీగా ఉండేది ఇష్టం ఉండదు. దానికని చెప్పేసి మిగతా కొబ్బరి పాలన్నీ పల్చగా చేసి అందులో బెల్లం వేశాను. కొబ్బరి పాలకి బెల్లం కాంబినేషన్ చాలా బాగుంటుంది షుగర్ కంటే కూడా అని మిగతా కొబ్బరి పాలు చేసి కొంచెం పల్చగా చేసేసి దానికి ఇచ్చాను. అది తాగేసింది ఒక గ్లాసు. ఇంకా నేను తన్మయక్క మామూలుగా ఏమీ వేసుకోకుండా, బెల్లం కూడా వేసుకోకుండా తాగేసాము. ఇంకంటే జుట్టు కావాలి, మన హెయిర్ లాస్ అవ్వాలి, వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్నప్పుడు టేస్ట్ పెద్దగా పట్టించుకోవద్దు. ఓ సూపర్ ఉంటుంది టేస్ట్, అదిరిపోతుంది, అమృతలాగా ఉంటుందని నేనైతే చెప్పను. హెల్దీ అంతే, కొంచెం అటు ఇటు ఉన్నా కానీ తాగేయాలి. వేసిన ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ చాలా మంచిది. మామూలుగా ఇవి మనం సపరేట్గా తినాలంటే తినలేం, ఇదే బెస్ట్ సొల్యూషన్ అసలుకి. మనకి హెయిర్ గ్రోత్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది. పిల్లలకు కూడా చాలా మంచిది, వాళ్ళు హెల్తీగా ఉండడానికి. నువ్వులు కూడా వేసాం కాబట్టి వాళ్ళ బోన్ స్ట్రెంత్కి కానీ అన్నిటికీ చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి టిఫిన్ కోసమని అటుకుల పాయసం అంటే నిన్న చేశాను. నిన్న ఫ్రైడే కదా, ఫ్రైడే దేవుడికి ప్రసాదం లాగా పెట్టొచ్చు, పిల్లలు కూడా తింటారు. ఇడ్లీ దోశలు తిని తిని బోర్ కొట్టేసిందని చెప్పేసి ఇట్లా చేసి ఒక కప్ ఇద్దామని చెప్పేసి అటుకులతో పాయసం చేశాను. చాలా సింపుల్, టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. ఎలా అంటే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని, ఒక కప్పు రెండు కప్పులు అటుకులు వేసుకొని, అందులో నట్స్ అంటే కిస్మిస్, జీడిపప్పు, బాదం పప్పు ఏది ఉంటే అది వేసుకొని వేయించుకోవాలి. ఎంతవరకు అంటే మనం అటుకులు పట్టుకుంటే క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఒక హాఫ్ లీటర్ పాలు అనేది నేను పక్కన గ్యాస్ మీద హీట్ చేశాను. వేడిగా ఉన్నప్పుడే ఇది క్రిస్పీగా ఎప్పుడైతే వస్తాయో ఆ పాలు తీసి ఇందులో పోసుకోవాలి. హాఫ్ లీటర్ పాలు అంటే నేను ఆవు పాలు వాడతాను కాబట్టి అవి చిక్కగానే, ఇంకా అందులో వాటర్ ఏమి పట్టవు కాబట్టి ఎట్లయితే కాగబెట్టానో అట్లే పోసేసాను, వాటర్ ఏమి మిక్స్ చేయకుండా. ఇంక ఇట్లా ఒక త్రీ ఫోర్ మినిట్స్ అట్లా సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటే మళ్ళీ అటుకులు అనేది స్మూత్గా ఉండాలి, మెత్తగా ఉండాలి. అలాంటప్పుడు బెల్లం వేసుకోవాలి. బెల్లం మీ స్వీట్ ఎంతైతే ఇష్టమో అంతవరకు వేసుకోండి. నేను స్వీట్ తక్కువగానే తింటాను మా ఇంట్లో కాబట్టి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు తురిమిన బెల్లం వేసుకున్నాను. ఇంకా యాలకుల పొడి కూడా కొద్దిగా వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ అట్లా మూత పెట్టేసుంటే దేవుడికి ప్రసాదంగానే చేసుకోవచ్చు. పిల్లలు ఎప్పుడైనా స్వీట్ అడిగినా కానీ ఈవినింగ్ టైంలో ఏ స్నాక్ లేనప్పుడు, అంటే ఇంట్లో ఏమీ లేనప్పుడు అప్పుడప్పుడు ఇట్లా డిఫరెంట్గా చేసుకోవాలని నేనైతే అటుకులు ఎక్కువగానే వాడతాను. అది హెల్దీ అని నేను ప్రిఫర్ చేస్తాను. తెల్ల అటుకులు కానీ రెడ్ కలర్ కానీ రెండు వాడతాను. ఇవి దోశలో ఇడ్లీ పిండి రుబ్బేటప్పుడు యూస్ చేస్తాను, ఇట్లా పాయసంలో కానీ వేస్తాను, ఇంకా స్నాక్స్లా కూడా చాలా రకాలుగా యూస్ చేస్తాను. పిల్లలకి చిన్నప్పటి నుంచి అలవాటే, అందుకని దీన్ని ఇష్టపడతారు. ఇంకా అట్లా చెప్పేసి ఇట్లా అటుకుల పాయసం అనేది ప్రిపేర్ చేసి తలా ఒక కప్పు తినేసాము. బాగుంటుంది, టేస్ట్ వైజ్గా చాలా బాగుంటుంది, చేసుకోవడం కూడా చాలా ఈజీ. టైం లేనప్పుడు ఇట్లా ఫ్రైడేస్లో దేవుడికి ప్రసాదంగా పెట్టాలి అనుకున్నప్పుడు ఈజీగా చేసుకోవచ్చు, టిఫిన్ లాగా చేసుకోవచ్చు. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇది ఎక్కువగా నేను ఎక్కువగా చేసుకునేది ఏంటంటే ఇట్లా అటుకుల పాయసం ఒకటి, రవ్వ లడ్డు ఒకటి, ఇంకా వచ్చి రవ్వ కేసరి ఒకటి, అటుకులతో చేసే కేసరి ఒకటి, ఇట్లాంటివి అన్నీ మన ఛానల్లో ఉన్నాయి. నేను చేసుకునేయే, నేను రెగ్యులర్గా ఫాలో అయ్యేయే నేను వీడియోస్గా పెడుతున్నాను. కొత్తవి ఏమీ ట్రై చేయను. నాకు కొంచెం హెల్తీగా అనిపించింది చేసుకోవడం, ప్రాసెస్ అనేది ఈజీ, వెంటనే చేయొచ్చు. పిల్లలు అడగగానే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో చేసి ఇవ్వచ్చు, పిల్లలకు కూడా నచ్చుతుంది ఆ టేస్ట్ అనుకున్నదే నేను ట్రై చేస్తాను. అంతకు మించి నేను కొత్త కొత్తవి అసలు ఏమీ ట్రై చేయను. దాంట్లో ఎక్కువ షుగర్ యూస్ చేయాలి, ఎక్కువ నెయ్యి వేయాలి, ఇట్లాంటివి అస్సలే ట్రై చేయను. తక్కువ నెయ్యితో బెల్లంతో చేసే స్వీట్లే చేస్తాను. పంచదారతో చేసే స్వీట్లు అనేది చాలా తక్కువ నేను చేసేది అనేది. ఇంకా ఫ్రైడే రోజు పూజ ఇది. మామూలుగా ట్యూస్డే రోజు, ఫ్రైడే రోజు, థర్స్డే రోజు, ఫ్రైడే రోజు తప్పకుండా దీపం పెట్టుకుంటాను. ప్రతిరోజు దీపం పెట్టకపోయినా కానీ ఇట్లా ఈ త్రీ డేస్ మాత్రం అసలు మిస్ అవ్వను. అట్లా త్రీ డేస్ తలస్నానం చేసేసి పూజ చేసుకుంటాను. ఇంకా వచ్చేసి ఇది ధూపం పెట్టేది, అది నేను ఆన్లైన్లో తీసుకున్నాను. చాలా యూస్ఫుల్గా ఉంది, బాగుంది. అది చూడడానికి లుక్ బాగుంది. పైన పొగ వచ్చినా కానీ ఆ బ్లాక్ అది పొగ అనేది రాకుండా బాగా హెల్ప్ అవుతుంది. నాకు చాలా బాగా నచ్చింది అది. పూజ రూమ్లో అట్లా పెట్టుకుంటే చూడడానికి చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ట్యూస్డే ఈ నైట్, ఫ్రైడే నైట్ ఇట్లా ముగ్గు పెట్టుకొని ఇట్లా ప్రమిదలతో దీపం పెట్టుకుంటాను దారబంధంలో మొత్తంలో ఎంట్రన్స్లో. ఓకే ఫ్రెండ్స్, వీడియో ఎట్లా అనిపించింది అనేది తప్పకుండా కమెంట్ చేయండి. Thank you for watching.